హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ ఏంటంటే మెంతుల పులుసు చేద్దాం అనుకున్నమాట. ఇంతకుముందు షార్ట్ వీడియోలో ఇవి పెట్టినట్టుకున్నాను, కాకపోతే ఇది లాంగ్ వీడియో అనమాట, చిన్నది. మెంతుల పులుసుకి ఏం చేయాలంటే ముందుగా ఒక 2 అవర్స్ కానీ 3 అవర్స్ ముందు కానీ, లేకపోతే నైట్ నానబెట్టుకున్నా పర్లేదు, మెంతులు ముందుగా నానబెట్టుకోవాలి. ఒక కొంచెం అరకప్పు అనమాట, చిన్న కప్పుతోనే నానబెట్టుకున్నాక వాటిని పక్కన పెట్టుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని, ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి చిన్న చిన్నగా మంచిగా తరుక్కోవాలన్నమాట. చాలా చిన్నగా ఉండాలి. చిన్నగా తరుక్కున్నాక అవి పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పక్కన తరిగేసి పక్కన పెట్టుకొని ఒక బ్యాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని మెంతులు ఆల్రెడీ నానబెట్టుకుని ఉంటాయి కదా, ఆ ఆయిల్లోని వేసుకోవాలన్నమాట. దోరగా కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తాయి కదా, అప్పటి వరకు మంచిగా వేపాలన్నమాట. బ్రౌన్ కలర్లో రావాలి, కొంచెం మెత్తగా అలాగా పోయేలాగా. తర్వాత ఏదైతే మనం చిన్నగా తరుక్కున్నాం కదా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా ఇప్పుడు ఈ మెంతులు వేపుతున్నాం కదా అందులోకి షిఫ్ట్ చేసుకున్నాక బాగా వేగాలి. ఈ ఉల్లిపాయలు కూడా మంచి బ్రౌన్ కలర్లో రావాలన్నమాట. చాలా బాగుంటాయి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వచ్చి మంచిగా వేగితే కూర కూడా మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పక్కన నానబెట్టి పెట్టుకున్నాను, పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ మెంతుల పులుసు మా పాప కూడా బాగా ఇష్టం, చాలా ఇష్టం తనకి. ఈరోజు స్కూల్కి లంచ్ బాక్స్ కూడా తనకి అదే అనమాట. దానికోసం ముందుగా చింతపండును కూడా పక్కన నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను కదా, పక్కనేమో వాటర్ పెట్టేశాను తనకి స్నానంకి. తర్వాత చిన్నకి టిఫిన్కి రెడీ చేస్తాను, దోశలు కానీ చట్నీకి అనమాట. బాగా వేగాక ఏం చేయాలంటే, బాగా వేగిపోయాక ఈ చింతపండును కూడా బాగా మనం నీళ్ళలో వాష్ చేసుకుని నానబెట్టుకుంటాం కదా, దాన్ని పక్కన పెట్టుకుని ఉల్లిపాయలు బాగా వేగాక అందులోకి పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, ఈ మూడు కూడా వేసుకొని బాగా కలపాలి. ఈ నిమ్మకాయ ఆల్రెడీ చేసుకున్నాం కదా, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఆ గుజ్జును కూడా ఇందులో వేసుకుంటే కొంచెం పులుపుగా బాగుంటుంది అనమాట. ఎందుకంటే టమోటాలు అలాంటివి వేయం కదా, మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా, కలుపుకోవడానికి అది చాలా బాగుంటుంది. పక్కన రసం అలాంటివి ఏమీ అవసరం లేదు, మంచి హెల్తీ కూడా. డయాబెటిక్ ఉన్న వాళ్ళకి, అలాంటి వెయిట్ లాస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది కదా మెంతులు. మెంతులు ఎందులో యూస్ చేసినా కూడా ఆరోగ్యంగానే ఉంటుంది. ఇంతకుముందు షార్ట్ వీడియో పెట్టినట్టుగా ఉన్నాను, నాకు ఐడియా కొంచెం గుర్తుంది. షార్ట్ వీడియో, ఇది లాంగ్ వీడియో పెడుతున్నాను. ఇంట్లో పనులు అన్నీ మొత్తం కంప్లీట్ అయిపోయి మార్నింగ్ మార్నింగే దీనికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా, దానికోసం అనమాట. చూసారా దగ్గరికి వస్తుంది కదా ఆల్రెడీ. కొంచెం నిమ్మకాయ ఆ గుజ్జు వేసుకున్నాను, కొంచెం దగ్గరికి మగ్గేలా చేసుకోవాలి. దాని తర్వాత ఏమో కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, దగ్గరగా అయ్యాక ఎంత టేస్ట్గా సూపర్గా ఉంటుందో, మంచి పుల్లగా ఉంటుంది, మెంతులు మంచి టేస్ట్గా ఉంటుంది. అందులో ఆనియన్స్ ఎక్కువ వేసాం కదా, మంచి టేస్ట్గా చాలా బాగుంటుంది అనమాట. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
స్నేహ కూడా పడుకున్న పిల్లలు లేచింది కదా, ఈ వంట అన్ని కంప్లీట్ అయిపోయాక దాన్ని కూడా రెడీ చేసి స్కూల్కి పంపిస్తాను అనమాట. ఛానల్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్.